ఒకరోజు రాజు అనే అబ్బాయి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నా లైఫ్ యొక్క వాల్యూ ఎంత అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళ నాన్న రాజు చేతికి ఒక రాయి ఇస్తాడు. రాజు, నీ లైఫ్ యొక్క వాల్యూ తెలుసుకోవాలనుకుంటే నువ్వు నేను ఇచ్చిన రాయిని తీసుకుని మార్కెట్కి వెళ్ళు. ఎవరు ఆ రాయి ధర అడిగినా ఏం మాట్లాడకుండా నీ రెండు వేళ్లను ఎత్తి చూపించు అని చెప్తాడు వాళ్ళ నాన్న. రాజు వాళ్ళ నాన్న చెప్పినట్లుగానే మార్కెట్కి వెళ్తాడు. వెళ్ళి మార్కెట్ అంతా తిరుగుతూ ఉంటాడు. ఇంతలో ఒక ముసలావిడ వస్తుంది. ఈ రాయి ఎంత బాబు అని అడుగుతుంది. అప్పుడు రాజు ఏం మాట్లాడకుండా తన రెండు వేలను ఎత్తి చూపిస్తాడు. అప్పుడు ఆ ముసలావిడ 2 రూపాయల నేను తీసుకుంటాను అంటుంది. అప్పుడు రాజు చాలా ఆశ్చర్యపోతాడు. వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. నాన్న, మార్కెట్లో ఒక ముసలావిడ నాకు ఈ రాయికి 2 రూపాయలు ఇస్తానంది అని చెప్తాడు. అప్పుడు వాళ్ళ నాన్న రాజుతో ఇలా అంటాడు, ఇప్పుడు నువ్వు మ్యూజియం దగ్గరికి వెళ్ళాలి. ఎవరు ఈ రాయి ధర అడిగినా ఏం మాట్లాడకుండా నీ రెండు వేలని చూపించాలి అని చెప్తాడు. ఇప్పుడు కూడా రాజు ఏం మాట్లాడకుండా వాళ్ళ నాన్న చెప్పినట్లుగా చేస్తాడు. మ్యూజియం దగ్గరికి వెళ్తాడు. తర్వాత ఒక మధ్య వయసున్న వ్యక్తి ఒక ఆయన రాజు వద్దకు వస్తాడు. వచ్చి, సార్ ఈ రాయి ఎంత అని అడుగుతాడు. అప్పుడు రాజు ఏం మాట్లాడకుండా తన రెండు వేలని ఎత్తి చూపిస్తాడు. అప్పుడు ఆ మనిషి $200 నేను తీసుకుంటాను అంటాడు. అప్పుడు రాజు చాలా ఆశ్చర్యపోతాడు. వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాన్న మ్యూజియంలో ఒక ఆయన ఈ రాయికి $200 ఇస్తానన్నాడు అని అంటాడు ఎక్సైటెడ్ గా. అప్పుడు వాళ్ళ నాన్న, నువ్వు ఇప్పుడు ఈ రాయిని తీసుకుని అమూల్యమైన రాళ్లను అమ్మే షాప్ కి తీసుకుని వెళ్ళు. నేను చెప్పినట్లుగానే వాళ్ళు ధర అడిగితే నీ రెండు వేలని చూపించు, ఏం మాట్లాడకుండా అని చెప్తాడు. అలానే రాజు లేట్ చేయకుండా ఆ షాప్ కి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళి రాయిని తీసుకుని షాప్ కౌంటర్ లో ఉన్న ఒక ముసలాయనకి చూపిస్తాడు. ఆ రాయిని చూపించగానే ఆ ముసలాయన చాలా ఆశ్చర్యపోతాడు. అలానే చాలా ఆనందిస్తాడు. నా జీవితకాలంలో ఈ రాయి కోసం నేను వెయిట్ చేస్తూనే ఉన్నాను. ఈ రాయి నేను తీసుకుంటాను, దీని ధర ఎంత అని అడుగుతాడు ఆ ముసలాయన. అప్పుడు రాజు ఏం మాట్లాడకుండా తన రెండు వేళ్లను ఎత్తి చూపిస్తాడు. అప్పుడు ఈ ముసలాయన $2,00,000 నేను తీసుకుంటాను అని చెప్తాడు. రాజు ఎగిరి గంతేసి వాళ్ళ నాన్న దగ్గరికి వెంటనే వెళ్ళిపోతాడు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళగానే జరిగిందంతా చెప్తాడు. అప్పుడు వాళ్ళ నాన్న, చూసావా రాజు, ఇప్పుడు అర్థమైందా నీ జీవితం యొక్క వాల్యూ ఎంత అనేది? నీ జీవితం యొక్క వాల్యూ అనేది నువ్వు ఏ ప్లేస్లో ఉండాలి అనుకుంటున్నావో దాని మీదే ఆధారపడి ఉంటుంది. నువ్వు ఆ 2 రూపాయల ప్లేస్లో ఉండాలనుకుంటున్నావా లేకపోతే 2 లక్షల డాలర్ల ప్లేస్లో ఉండాలనుకుంటున్నావా అనేది నువ్వే డిసైడ్ చేసుకోవాలి. కొంతమంది నిన్ను చాలా లవ్ చేస్తూ ఉంటారు. అలానే నీకోసం ఏదైనా చేసేవాళ్ళు ఉంటారు. మరి కొంతమంది నిన్ను ఒక వస్తువులా వాడుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్లకు నువ్వంతా విలువైన వాడివి కాదు. సో రాజు, నీ జీవితం యొక్క వాల్యూ అనేది నీ మీద, నీ డిసిషన్ మీద ఆధారపడి ఉంటుంది.